గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 18వ అధ్యాయము 14వ శ్లోకం. అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధాశ్చ పృథక్ చేష్ట దైవం చైవాత్ర పంచమం. కర్మల సిద్ధియందు అధిష్టానము, కర్త, వివిధములైన కరణములు లేదా సాధనములు, నానావిధ చేష్టలు మరియు దైవము అనే ఈ ఐదు హేతువులు. శాస్త్రవిహితమైన లేదా శాస్త్ర విరుద్ధమైన సర్వ విధములైన అంటే ఏ విధమైన పని చేసిన యాక్టివిటీ లేదా కర్మ లేదా ఆచరణ చేసినా అవి అంటే ఫలించడానికి, మంచో చెడో ఒక పని చేస్తే రిజల్ట్ ఉంటుంది కదండి. ఆ రిజల్ట్ రావడానికి ఐదు హేతువులు ఉన్నాయి. ఇంతకుముందు శ్లోకంలో చెప్పుకున్నాము. ఐదు ఏమిటనేది ఈ శ్లోకంలో స్వామి వివరించి చెప్తున్నారు. ఏమిటి ఐదు? మొదటిది అధిష్టానము. అధిష్టానము అంటే కరణము. ఇంకా తేలికగా అర్థం అవ్వాలంటే అసలు ఏదైనా ఒక పని చేయాలంటే ఆధారంగా ఏదైనా ఉండాలి కదండి. ఒక ఉపాధి ఉంటే కదా ఒక పని చేసేది. ఉదాహరణకి మనం కొన్ని యాక్టివిటీస్ చేయాలంటే ముందైతే శరీరం సక్రమంగా ఉండాలి, శరీరధారుడై ఉండాలి. లేదంటే ఒక యజ్ఞము తలపెట్టాము అనుకోండి ఉదాహరణకి, దానికి తగ్గ మంచి భూమి ఒకటి ఉండాలి. అంటే ఒక పని చేయడానికి ఏదో ఒకటి ఆధారముగా ఉండాలి కదా. ఆధారానికి అధిష్టానము లేదా కరణము అని పేరు. ఏం చేయాలన్నా ఒక శరీరం ఉండాలి, శరీరం లేని ఏం చేయలేం. మనసుతో ఎన్నో అనుకుంటాం, చేయలేం కదండి. చేయాలంటే యాక్టివిటీ శరీరం కావాలి. ఒక వైదిక కర్మ చేయాలంటే దానికి తగ్గట్టుగా గోమాతలు బాగా తిరిగిన పరమ పవిత్రమైన యజ్ఞానికరమైన వాటిక లేదా ఒక భూమి కావాలి. అదనే దొరికితే దాని మీద మనం ఎన్నైనా సరే వైదికమైన కర్మలు చేయవచ్చు. ఈ విధంగా పనులు చేయడానికి ఏది ఆధారమై ఉందో దానికి అధిష్టానము లేదా కరణము అని పేరు. రెండు, కర్త. కర్త అంటే ప్రకృతిస్థుడైన పురుషుడు అని అర్థం. అంటే ఎవరంటే మనమే అనుకోండి, పోని జీవాత్మలము, ఈ ప్రకృతిలో ఉండి ప్రకృతికి లోబడి బ్రతుకుతూ ఉన్న ప్రాణికోటి. మనము ఏదో ఒక పని చేస్తాం. ఉదాహరణకు ఒక పని చేశాను అనుకోండి, ఈ పని నేను చేశాను అంటాను. ఆ నేను అనేది లేదంటే ఆ జీవాత్మ ఏదైతే ఉంటుందో ఆ పని చేయడం కోసము అది కర్త. మనకి తెలిసిందే కదా తేలిగ్గా, ఇదో ఈ పని చేయడానికి కర్త ఇతను అంటాం. అంటే అతను ఆ పని చేశాడు అని అర్థం అనమాట. ఆ అతను అనేది ఏదైతే ఉంటుందో లేదంటే ఆ పని ఎవరు చేశారో ఆ పురుషుడు. పురుషుడు అంటే ఇక్కడ మనిషి అని అర్థం, లేదంటే ప్రాణులు అని కూడా అనమాట. కర్త అది. కాబట్టి అధిష్టానము, కర్త. మూడవది కరణం చ పృథగ్విధం. ఏమిటి పృథగ్విధం అనే కరణము? వస్తువు అని అర్థం. ఒక పని చెయ్యాలంటే ఒక వస్తువు కావాలి కదండి. వస్తువు లేకుండా ఏ పని చేయం కదా. ఆ వస్తువులు ఏమిటి అంటే నీలో ఉండే కొన్ని, నీకు కావలసిన కొన్ని, మొత్తం కలిపితే పృథగ్విధం లేదా కరణం. అర్థమవుతుంది కదా. మనలో ఉండే కొన్ని, మనకు కావాల్సిన కొన్ని ఉపకరణాలు, ఇవన్నీ కలిపితే పృథగ్విధం. ఉదాహరణకు చెప్తాను తేలిగ్గా అర్థం అవడానికి. మనస్సు, బుద్ధి, అహంకారం అనేవి అంతఃకరణములు, 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, ఈ 10 కలిసి బాహ్యకరణములు. పని చేయాలంటే మనస్సుతో ఆలోచిస్తారు, బుద్ధి పెట్టి మంచి ఆలోచన చేస్తాం. అహంకారము, ఇది నేనే ఎలా అయినా సరే చెయ్యాలి అనే ఒక విధమైన సంకల్పం. ఇవన్నీ కూడా నీకు వస్తువే అవుతుంది. ఇవన్నీ కూడా నీకు స్ట్రాంగ్గా లేకపోతే పని చేయలేవు కదా. అలాగే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు కూడా కలుపుతాం మనం పని చేయాలని. ఉదాహరణకు ఒక పని చేయాలంటే చేతులు కావాలి, ఒక పని చేయాలంటే కాళ్ళు కావాలి, ఒక పని చేయాలంటే చెవులు కావాలి, ఒక పని చేయాలంటే కళ్ళు కావాలి, ఒక పని చేయాలంటే మాట కావాలి. ఇవన్నీ కావాలి కదా. ఇవన్నీ కూడా పని చేయడానికి వస్తు సంచయం కిందే లెక్క. ఇవన్నీ మనలో ఉండే వస్తువులు. అలాగే మనకు కావాల్సిన వస్తువులు. ఒక పని చేయడానికి బయట మనం ఎన్ని వస్తువులు సహాయం తీసుకుంటాం? ఉదాహరణకు ఒక యజ్ఞం చెయ్యాలి, స్రువాది ఉపకరణములు, రకరకాల ఉపకరణములు వాడతాం, వేదోక్తమైన కొన్ని పదార్థాలు వాడతామా? అవన్నీ కూడా ఈ పృథక్ విధంలోకి వస్తాయి. అలాగే మనం ఏ విధమైన ప్రాపంచిక భౌతికమైన కర్మ చేయాలన్నా కూడా కొన్ని వస్తువులు మనకు అవసరం అవుతాయి, అవునా కదండి? ఆ వస్తువులన్నీ, ఆ విధమైన రకరకాల ఉపకరణాలన్నీ కూడా ఆ పని చేయడానికి ఏమి అవసరమవుతాయో, మానసికమైన ఉపకరణాలు, ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అంతఃకరణము, ఇవి కాకుండా బాహ్యమైన భౌతికమైన ఉపకరణాలు లేదా వస్తువులు, ఇవన్నీ కూడా ఒక కర్మ చేయడానికి అవసరము. పృథగ్విధం కరణం అంటే అర్థం అది. మూడవది ఇది. వివిధాహ పృథక్ చేష్ట. ఈ చేష్ట అనేది నాలుగవది. ఏమిటి ఈ చేష్ట? చేష్ట అంటే తెలుసు కదా, యాక్టివిటీ. ఒక పని చేయడానికి రకరకాల యాక్టివిటీస్ అవసరమవుతాయి. ఒక స్థానం నుండి మరొక స్థానమునకు గమనం, వెళ్ళడం, కాళ్ళు చేతులు మొదలైన అవయవాలు కదలిక తెలిసిందే కదా. కళ్ళు మూయుట, తెరచుట, మాట్లాడుట, మనస్సు యొక్క సంకల్ప వికల్పములు, ఇలా చేస్తే ఎలా ఉంటుంది, అలా చేస్తే ఎలా ఉంటుంది అనేసి ఒక ఐడియాలజీ. ఈ విధమైన క్రియలన్నిటినీ కూడా చేష్ట అంటున్నాడు స్వామి. చేష్ట అంటే యాక్టివిటీ. అంటే ఏంటంటే ఆ పనిలో పడిపోవడం అని అర్థం. అర్థమైంది కదండి? ఆ పనిలో ఇక పడిపోవడం. పనిలో పడటానికి ముందు నీకేమేం కావాలి వస్తువులు, దానికి ముందు అసలు ఏముండాలి, ఎవరు చెయ్యాలి, ఇవన్నీ అయిపోయి ఇప్పుడు ఇది నాలుగోది ఏమిటి అంటే పనిలో పడిపోవడం, అంటే యాక్టివిటీ ఆల్రెడీ మొదలు పెట్టేయడం, కర్మ చేయడం. దైవం చైవాత్ర పంచమం, ఐదవది దైవము. దైవము అంటే ఇక్కడ అర్థము అదృష్టము అని. పూర్వకృత శుభ అశుభ సంస్కారములనే దైవం అంటారు. ప్రారబ్ధం అంటామే, అది కూడా ఇందులో అంతర్గతమే. దీనికి ఈ శ్లోకంలో దైవం అని పేరు. దీన్నే అదృష్టం అని కూడా అంటాం. ఒక పని మొత్తము చేసిన తర్వాత దాని ఫలితము నీకు రావాలంటే అది అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఆ అదృష్టానికే దైవం అని పేరు. ఆ అదృష్టం ఎలా పనిచేస్తుందంటే నీ శుభ అశుభ కర్మలు, సంస్కారం ఏదైతే ఉంటుందో, లేదా రకరకాల జన్మలలో చేసుకున్న స్వయంకృత లేదా ఈ పాపపుణ్యాలు, కర్మబంధాలు, ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా పని మీద ఫలితం చూపిస్తాయండి. కాబట్టి దీనికి దైవం లేదా ప్రారబ్ధం లేదా అదృష్టం అని పేరు. ఇది ఐదవది. మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఒక పని ఏదైనా సరే పని ఫలించాలంటే పరమాత్మ 5 కారణాలు కలిస్తే అవుతుందని చెప్తున్నాడు. ముందైతే శరీరధారులై ఉండాలి, శరీరం సక్రమంగా పనికి అనుగుణంగా ఉండాలి. 2 కర్త, చేసే వ్యక్తి తయారుగా ఉండాలి. తర్వాత ఆ పని చేయడానికి నీకు లోపల ఉండే ఇంద్రియాలు, లేకపోతే బుద్ధి, మనస్సు, అలాగే బయట నీకు కావాల్సిన ఉపకరణాలు, ఇవన్నీ కూడా నీకు తయారుగా ఉండాలి. 4 తయారుగా ఉన్నవి యాక్టివిటీ, పని చేయడం మొదలు పెట్టాలి. 5 ఇంత చేసినా కూడా అది సక్సెస్ అవుతుందా, ఫెయిల్యూర్ అవుతుందా, ఇవన్నీ కూడా నీ సంస్కారాలను అనుసరించి, నీ ప్రయత్నాన్ని అనుసరించి, నీ ప్రాకృత కర్మలను అనుసరించి, నీ ప్రారంధాన్ని అనుసరించి, నీ అదృష్టాన్ని అనుసరించి ఆధారపడి ఉంటాయి. క్లియర్ కదండి? ఈ 5 కలిస్తే మనము యాక్టివిటీస్ ఏ పనైనా సరే చేస్తాము. ఒక పని చేయడానికి ఎన్నిటిని మనం వాడుతున్నామో గమనించండి. అప్పుడు మనం ఏం చేయాలి ఇంత తెలుసుకున్న తర్వాత లోతుగా ఏమి చేస్తే శ్రేయోదాయకమో లాభదాయకమో అవి మాత్రమే చేసి అక్కర్లేని పనులు కట్టిపెట్టాలి. దాని విలువ తెలిసినప్పుడు అక్కర్లేని వదిలేయాలి, కావాల్సినవి చేయాలి. ప్రతి ఒక్క విషయానికి విలువ ఇది అని తెలుపుతుంది bhagavadgita. తెలుసుకున్న వాళ్ళ జీవితము వేరే విధంగా ఉంటుందండి. వాళ్ళు జీవించే విధానం కూడా వేరే విధంగా ఉంటుంది, అందరికంటే గొప్పగా ఆదర్శవంతంగా ఉంటుందని తెలుసుకోవాలి మనం. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.